Hi friends, welcome to our channel. ఇక్కడ నేను మా వారు వచ్చేసరికి ఊరికి వెళ్తున్నామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మా తమ్ముడు వాళ్ళ వైఫ్కి, మా మరదలకి డెలివరీ అయిందండి. ఆ రోజు వచ్చేసరికి పురిటి స్నానం చేయిస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాము. ఆల్రెడీ అమ్మ పిల్లలు అందరూ వెళ్ళారండి. ఇక నేను మా వారు కొంచెం ఆలస్యమైందండి, అందుకని అప్పుడు ఇద్దరం వెళ్తున్నాము. వెళ్తూ దోవల అలా ఆంజనేయ స్వామిని దర్శించుకొని వెళ్తున్నాము.
ఏంది నేను చూడాలి, ఇటు తిరిగి చూస్తా. ఇటు తిరిగి చూస్తా, ఇటు తిరుగులే పర్లేదులే, సిగ్గుపడబాకు, ఇటు తిరిగి చూస్తా.
కనపట్ల. ఇక్కడ మా వారు మా మేనగోడల్ని ఇలాగా సరదాగా ఆట పట్టిస్తున్నారు.
చెవులో చెప్పుకోవాలా? చెవులో తిప్పుకోవాలా? తిప్పుకో ఇటు కూర్చొని.
ఈవిడ వచ్చేసరికి మా పిన్నండి, మీరు చూసే ఉంటారు, మా అమ్మ వాళ్ళ చెల్లి. మా హస్బెండ్ పక్కనుంది మా తమ్ముడండి. ఈవిడ వచ్చేసరికి మా వదిన, మా అన్నయ్య వాళ్ళ ఆవిడండి. మా అమ్మ, అమ్మను కూడా చూసే ఉంటారు వీడియోలో ఫాలో అయ్యే వాళ్ళైతే. ఈవిడ వచ్చేసరికి మా మేనత్త, నాన్న వాళ్ళ చెల్లెలండి.
ఊళ్ళో బిళ్ళ ఒకటి ఎప్పుడు బిళ్ళ అంటే రాత్రి తెచ్చి ఇచ్చాడు.
నీ పిన్నాంది అమ్మ, ఆమె ఓపిక ఉంది మాకంటే.
మా పిన్నామని చాలాసార్లు చెప్పా మా పిన్ని అని వీడియోలో.
ఇక్కడికి వచ్చాక ఈ పూటకు ఒక్కరో నీరు పెట్టింది. నిన్నైతే ఇంకెంత ఎత్తున ఉండే బోర్లు ఈ చెయ్యి కొమ్ము తీసింది.
ఆమె ఫారిన్ పోయి వచ్చింది, రాష్ట్రం కూడా దాటలేక.
మా వారు అలా సరదాగా మా పిన్నిని మాట్లాడుతున్నారు. ఈవిడ వచ్చేసరికి మా మరదల వాళ్ళ అమ్మండి. పురిటి స్నానం అయిపోయిన తర్వాత పూజ చేయాలంట. ఆ పూజ కోసం ఇలాగ మూడు రాళ్ళను తీసుకొచ్చి వాటిని కడిగి పసుపు కుంకుమ అయితే రాస్తున్నారండి. ఇంతకీ మా తమ్ముడు వాళ్ళకు పుట్టింది బాబా పాప అనేది ఎవరైనా కానీ ముందుగా గెస్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఆ రోజైతే ఎండ చాలా అంటే చాలా బాగా కాస్తుందండి. కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు, తాగుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అమ్మాయి పురిటి స్నానం అదంతా అయిపోయాయి, తీసుకొచ్చేసారు. ఇందాక మూడు శిలలను అయితే పూజించారు కదా, ఆ పూజించిన శిలలకైతే అమ్మాయి చేత వారు పోపిస్తున్నారు. అలాగే నవధాన్యాలు వేయించారు. వేపాకులు కొడవలతోటి సూర్యుడికి అలాగా నమస్కారం చేయిస్తున్నారండి. నేను అనుకుంటున్నాను ఇంకా పొలం పనులు చేసేవాళ్ళు ఉంటారు కదా వెనకట్లో, అలాగా పూజ చేసేసి పురిటి స్నానం అయిపోయిన తర్వాత ఇక పొలం పనులు చేయడానికి రెడీ అవ్వటానికి అలా చేస్తారేమో అని నేను అనుకుంటున్నానండి. నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. మీలో ఎవరికైనా కనుక తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఎందుకు ఇలా చేయిస్తారనేది పురిటి స్నానం అయిపోయిన తర్వాత. అలాగే ఇలాంటి సాంప్రదాయం మీ వైపు కూడా ఉందో లేదో చెప్పండి. ఫైనల్లీ మా తమ్ముడు వాళ్ళకు పుట్టిందైతే పాపండి. ఈ బుడ్డమ్మాయి పేరు వచ్చేసరికి శ్రీ తనూజ తనూజ పెద్దమ్మాయి పేరు వచ్చేసరికి నిత్యశ్రీ అండి. ఇంకా మధ్యాహ్నం అక్కడ భోజనాలు అవి చేసేసుకొని ఎదురు మా మరదలు వాళ్ళ ఇంటి ఎదురే మా మేనత్త వాళ్ళ ఇల్లు అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కాసేపు అలా కూర్చున్నాము. చూశారు కదా, చాలా పల్లెటూరేనండి, పల్లెటూరు పచ్చటి వాతావరణం ఇలా ఉంటుంది.
మా పెద్ద మేనకోడలు ఈ అమ్మాయి నిత్యశ్రీ. చూశారు కదా, ఇక్కడైతే నేల బావి ఉంది. మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఉందండి. ఇప్పుడు కూడా ఇక్కడ ఇలాగ నేల బావులు అయితే కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు మా వారి హాస్పిటల్కి సంబంధించి ఒక ఇలాగా ఫామ్ హౌస్ అయితే ఉందండి. ఆ ఫామ్ హౌస్ దగ్గర బాగా కూరగాయలు అవన్నీ ఉంటాయి. మేము పోయిన సంవత్సరం నేను మా వారు వెళ్ళి అక్కడ కూరగాయలు అవి తెచ్చుకున్నాము. ఈసారి వస్తే కూరగాయలు అయితే ఏం లేవండి. ఎండలకు చెట్లన్నీ ఎండిపోయాయి. కొంచెం వంకాయ చెట్లు, అప్పుడే వేసిన దోస చెట్లు అలా ఉన్నాయండి. కూరగాయలు తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తే మా ప్లాన్ అంతా బిస్కెట్ అయింది.
బాగుంది.
పైన ఒకటి. ఇక్కడ చాలా రకాల చెట్లు ఉంటాయండి. ఇప్పుడు ఎండలకు ఏమో చాలా అంటే చాలా తగ్గిపోయాయి. పోయినసారి అయితే చక్కగా మేము ఆకుకూరలు అవన్నీ తెచ్చుకున్నాము. ఆకుకూరలు, దోసకాయలు, టమాటాలు, వంకాయలు మొత్తం ఉండేవి. ఇప్పుడైతే అన్నీ ఎండలకి ఎండిపోయాయండి. మళ్ళీ ఇప్పుడే కొత్తగా నారు అవి పోసి ఉంచారు. ఇక్కడైతే చూశారు కదా, ఈత కొట్టడానికి ఇలాగా బావి కూడా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.